ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం చేప పిల్లలు విడుదలకు చర్యలు చేపట్టాలి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జిల్లాలో చేపల ఉత్పత్తి పెంపుతో పాటు మత్స్యకారుల ఆర్థిక స్థితి మెరుగుపరచడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు శుక్రవారం మత్స్యశాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లాలోని నీటిమనరులైన చెరువులో కుంటలు ప్రాజెక్టులలో చేప పిల్లలు విడుదలకు చేయాల్సిన ఏర్పాట్లపై సన్నాహాక సమావేశం అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు చంద్రశేఖర్ మత్స్యశాఖ అధికారి మధుసూదన్ నీటిపారుదల శాఖ అధికారి జనార్దన్ డిపిహో సాయిబాబాలతో కలిసి సమావేశం నిర్వహించారు ఈ సందర్భముగా కలెక్టర్ మాట్లాడుతూ చేప పిల్లల విడుదల ద్వారా మత్స్యకారులకు ఆర్థికంగా ప్రయోజనం కలగడంతో పాటు వారి జీవన విధానం బలోపేతం అవుతుందని తెలిపారు జిల్లాలో మొత్తం వెయ్యి ఇరవై ఐదు సీజనల్ చెరువులు అలాగే డెబ్బై తొమ్మిది దీర్ఘకాలంగా నీరు నిల్వ ఉండే చెరువులు ఉన్నాయని వీటిలో సింగూరు ప్రాజెక్టు సదాశివపేట మండలం తంగడపల్లి నీలగిరి ప్రాజెక్టులు నారాయణ డివిజన్ పరిధిలోని సిర్గాపూర్ మండలంలోని నల్లవాగు ప్రాజెక్టులలో చేప పిల్లల విడుదలకు అనుకూలమైన నీటి వనరులు పుష్కలంగా ఉన్నట్లు కలెక్టర్ తెలిపారు సో దట్ ఈస్ ది సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ థర్డ్ ఎక్కడైనా క్వాలిటీలో ఇబ్బంది వస్తే ఇన్ టర్మ్స్ ఆఫ్ ది సైజ్ అవ్వచ్చు వెయిట్ అవ్వచ్చు దర్ ఆర్ సిచ్యువేషన్స్ వేర్ బ్యాగ్ ఇస్ టైట్ సోట్ అయితే దట్ బై ద టైమ్ ద ఫిష్ ఫంక్స్ అది చనిపోయి ఉంటాయి అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వస్తే ఇమీడియేట్గా అక్కడే మీరు రిపోర్ట్ రాసి సేమ్ డే ఇన్ఫార్మ్ చేయండి డు నాట్ లీవ్ ఇట్ ఇన్ రెగ్యులర్ ప్రాసెస్ అండ్ మీ వాళ్ళు కూడా రోజు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయమని చెప్పండి సో దాట్ ఇట్ ఈస్ రికార్డెడ్ అండ్ రీప్లేస్మెంట్ అనేది వాళ్ళు ఇమీడియట్గా పంపించడానికి ఉంటుంది సో ఈ ఆస్పెక్ట్లో ప్లీజ్ ఎన్ష్యూర్ ఇట్ ఈస్ డన్ ట్రాన్స్పరెంట్లీ ఇట్ ఈస్ డన్ ఇన్ అ టైమ్ బౌండ్ మ్యాటర్ అండ్ ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా టేక్అప్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు సో ఐ హోప్ దెట్ విల్ నాట్ బి ఎనీ ఇష్యూస్ అంటే ఇది ఎవ్రీ ఇయర్ మనం చేసేది బట్ ఈ సరించెం తగ్గ చేయాలని కోరుతున్నాను